వివాహంలో అడ్డంకులు ఎదుర్కొంటున్నారా? జీవిత భాగస్వామి విషయంలో ఇబ్బందుల vivahapanchami రోజు ఇలా చేస్తే ఇబ్బందులన్నీ తొలగిపోతాయి, పెళ్లి పీటలెక్కడం ఖాయం. చాలా మంది ఈ మధ్య వివాహంలో అడ్డంకులు ఎదుర్కొంటున్నారు. వివాహం ఆలస్యం అవ్వడం, జీవిత భాగస్వామి విషయంలో ఇబ్బందులు, ఇలా చాలా విషయాల్లో సమస్యలు ఎదుర్కొంటారు. అయితే vivahapanchami రోజు కొన్ని పరిహారాలు చేయడం వలన వివాహంలో ఇబ్బందులన్నీ తొలగిపోవడమే కాకుండా త్వరగా పెళ్లి కుదిరే ఛాన్స్ ఉంటదంట. vivahapanchami రోజు వివాహం కానివారు, వివాహం కోసం ప్రయత్నాలు చేసేవారు తమ వివాహంలో అడ్డంకులు తొలగించడం కోసం సహాయపడతాయి. అంతేకాకుండా వీరికి సీత, శ్రీరాముడు ఆశీర్వాదాలు లభిస్తాయి. దీని వలన వైవాహిక జీవితం అద్భుతంగా ఉంటుంది. ఉపవాసం, పూజ. vivahapanchami రోజు ఉపవాసం ఉండి శ్రీరాముడు, సీతాదేవిని పూజించడం చాలా మంచిది. అంతేకాకుండా ఈ రోజు పవిత్ర వివాహ ఆచారాలకు సంబంధించిన మంత్రాలను జపించడం వలన వివాహంలో అడ్డంకులు తొలగిపోయి వైవాహిక జీవితం బాగుంటుంది. అలాగే వివాహం కాని వారికి కూడా త్వరగా పెళ్లి నిశ్చయమయ్యే ఛాన్స్ ఉన్నది. మంత్రాలు జపించండి. వివాహంలో అడ్డంకులు ఎక్కువగా ఉంటే vivahapanchami రోజున ఓం శ్రీం హ్రీం క్లీం రామాయ నమః అనే మంత్రాన్ని ప్రతిరోజు నూట ఎనిమిది సార్లు పఠించాలి. దీని వలన వివాహ బంధానికి సంబంధించిన అడ్డంకులు తొలగిపోతాయి. నల్ల నువ్వులు. వివాహంలో ఆలస్యం అవుతే vivahapanchami రోజున సత్తు లేదా నల్ల నువ్వులను దానం చేయడం చాలా మంచిది. దీని వలన శని దోషం తొలగిపోయి వివాహ అవకాశాలను వేగవంతం చేస్తాయి. అందుకే వివాహం అవ్వడంలో అడ్డంకులు ఎదురైతే వారు నల్ల నువ్వులు దానం చేయడం చాలా మంచిది. రామ సహస్రనామ పారాయణం. vivahapanchami రోజున రామ సహస్రనామాన్ని పారాయణం చేయడం వలన ఇది కలిసి వస్తుంది. ఇది చాలా శుభప్రదం అంట. దీని వలన వివాహంలో అడ్డంకులు తొలగిపోయి ఇది సవాళ్లను ఎదుర్కొనేలా చేస్తుంది. దీని వలన వివాహం త్వరగా జరిగే ఛాన్స్ ఉన్నది.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.